హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు వీడియోలో కమ్మటి మామిడికాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలని చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ని ఇలా యాడ్ చేసుకొని కుక్కర్లో ఉంచాను. తర్వాత ఒక చిన్న సైజు మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్టీల్ బౌల్లోకి తీసుకున్నాను. ఈ స్టీల్ బౌల్ ఎలా ఉండాలి అంటే కుక్కర్ మధ్యలో ప్లేస్ చేయడానికి వీలుగా ఉండాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఇలాగ తుంచి పెట్టుకున్నాను. 3 మీడియం సైజు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లోకి వీటిని యాడ్ చేసుకోవాలి. టమాటోలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీరు ఉల్లిపాయని ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడ ఒక చిన్న సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను చేస్తున్న తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఈ నేను చేసే క్వాంటిటీ ఒక ముగ్గురికి సరిపోతుందండి. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పప్పు ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ రావడం కోసం, అలాగే పప్పు ఉడికేటప్పుడు కుక్కర్లో నుంచి బయటికి వాటర్ రాకుండా ఉండడానికి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నెయ్యిని కానీ నూనెని కానీ వేయండి, వంట నూనెని. ఇలా వేయడం వల్ల మీకు మంచి ఫ్లేవర్ రావడమే కాకుండా పప్పు ఉడికేటప్పుడు కుక్కర్లో నుంచి బయటికి రాకుండా అవుతుంది. నూనె కన్నా నెయ్యి వాడడం వల్ల పప్పు టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇలా మనం ముందుగా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్న బౌల్ ఉంది కదండి, ఇలాగా కుక్కర్ మధ్యలో ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతను పెట్టుకొని పప్పుని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పెట్టడం వల్ల, సపరేట్ సపరేట్గా ఉడికించడం వల్ల ఏంటంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది. మామిడికాయ ముక్కల్ని డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల పప్పు సరిగ్గా ఉడకదు, మామిడికాయ ముక్కలు కూడా సరిగ్గా ఉడకవు. అందుకని ఈ టిప్ని పాటించండి. తర్వాత 3 నుంచి 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు ఇలాగా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అలాగే మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఆల్రెడీ ఇది ప్రెషర్ పోయిన తర్వాతే తీస్తాం కాబట్టి మామిడికాయ ముక్కలు ఉన్న గిన్నె కూడా వేడిగా ఏముండదు, తీసేయచ్చు.
నెమ్మదిగా ఈ గిన్నెను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి కొద్దిగా రుచికి సరిపడా కల్లుప్పుని కానీ మామూలు ఉప్పుని కానీ యాడ్ చేసి ముందు పప్పుని మెదిపి పెట్టుకోవాలండి. తర్వాత ముక్కల్ని యాడ్ చేసుకుని మెదుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఉప్పుని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు 1.5 టీ స్పూను సాల్ట్ యాడ్ చేశానండి. మీరు మీకు రుచికి సరిపడా వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా పప్పునంతా మెదుపుకోండి. ఇలా పప్పుని చక్కగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉడికించి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసి వాటిని కూడా నెమ్మదిగా మెదపండి. మరీ పూర్తిగా పేస్ట్ లాగా కాకుండా కాస్త కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తూ మెదపండి. అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చక్కగా మెదిపి పెట్టుకున్నాక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు తాలింపు కోసం ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అది కాస్త వేగాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలును వెల్లుల్లిపాయలు, వాటిని నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల పప్పు తింటున్నప్పుడు ఈ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం మెదిపెట్టుకున్న పప్పుని నెమ్మది నెమ్మదిగా ఈ తాలింపులోకి కలుపుకోవాలి. మీకు మరీ పప్పు చిక్కగా అనిపించినట్టయితే ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. మరీ పలుచగా కాకుండా కొంచెం ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇలా మొత్తం కదుపుకున్నాక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉంచిన తర్వాత పప్పు ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కొత్తిమీర అవైలబుల్లో లేదు కాబట్టి వేయలేదు. కాకపోతే మీరు కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకోవచ్చు. కమ్మ కమ్మటి మామిడికాయ పప్పు రెడీ అయిపో ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పప్పుని వేడివేడి అన్నంలోకి మామిడికాయ పప్పు, నెయ్యి, ఆవకాయ వేసుకొని వడియాలు కూడా వేపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో మామిడికాయ పప్పుని చేసి చూడండి. చేసినాక మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.